నా కన్నులలో వెలుగై నిలిచి సిరివెన్నెలగా బ్రతుకే మలిచి నిట్టూర్పుగొన్న గుండెకి ఓదార్పు చూపినావురా, నిట్టూర్పుగొన్న గుండెకి ఓదార్పు చూపినావురా, నాది పేద మనసురా కాన్కలీయలేనురా, కనుల నీరే కాన్కరా ఏవేవో కలలు కన్నాను మదిలో మౌనమురళినై. జానకి గారి వాయిస్ ఈ పాటలో ఎంత బాగుంటుందనండి. ముందు హమ్మింగ్ అయితే ఇంకా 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 బాగుంటుంది. కాకపోతే నా గొంతు సహకరించలేదు కాబట్టి నేను పాడలేకపోయాను. జ్వాల మూవీలోదండి ఈ సాంగ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వినండి, చాలా చాలా బాగుంటుంది. నిన్నటి మీ కామెంట్స్ అన్నీ చదివాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే రిప్లై ఇవ్వడానికి టైం లేదండి. మనం మళ్ళీ ఇంకో వీడియోలో డిస్కస్ చేద్దాము. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది సిస్టర్స్ని మర్చిపోయాను, I'm very sorry అండి. నేను కూడా మీ చెల్లినే అంటూ చక్కగా కామెంట్ పెట్టారు జ్యోతి, ఇంకో అమ్మాయి కూడానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఎవరినైనా మర్చిపోయాను అనుకోండి, ఏమీ అనుకోకండి. దేవుడి ప్రతిమల కోసం ఒక షెల్ఫ్ కావాలి అన్న నా కోరిక అయితే హ్యాపీగా తీరిపోయిందండి. మా వారు ఏ మూడ్నున్నారో ఏ కలను విన్నారో నాకు తెలియదు, కానీ సరదాగా అన్న ఒక మాటని మొత్తానికి నిజం చేసి చూపించారు. నాకు భలే నచ్చిందండి. అంటే చిన్న విగ్రహాలు మనకి ఎలాగా దేవుడి దగ్గర ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద విగ్రహాలు కూడా తీసుకున్నాను కాబట్టి. అండ్ గౌరమ్మ తల్లిని ఇంకా చాలా కొన్నానండి, చాలా అంటే చాలా తీసుకున్నాను. నాకు ఇది ఒక విధంగా ఎప్పటి నుండో ఉన్న కోరిక అనుకోండి, ఏదైతే అనుకోండి, ఇవన్నీ కూడా నేను తీసేసుకున్నాను అండ్ చక్కగా డెకరేట్ చేసేసుకున్నాను. ఇది ఫైనల్ కాదండి, కాకపోతే కొంతలో కొంత ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి అవన్నీ కూడా సర్దేశాను. అండ్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వస్తువులు జరుపుతూనే ఉన్నాము. మేడ మీద రూమ్ అంతా కూడా కడిగేసి క్లీన్ చేసేసి కర్టెన్స్ అవి కూడా కట్టేయడం అయిపోయింది. కొత్త మొక్కలు తీసుకొచ్చి వేసేసాను. కాకపోతే నిన్న వర్షం పడడం వల్ల వర్షంలో తడుచుకుంటూ ఆ పని చేయాల్సి వచ్చింది. ఇటు సగం పని అటు సగం పని, ఇలా నా పనులన్నీ కూడా అయ్యాయి. 3/4 అయితే అయిపోయిందండి. కాకపోతే అడిషనల్గా ఇప్పుడు కబోర్డ్స్ చేయిస్తాననేసి ఈయన అన్నారనమాట. సో మరి ఏమైద్దో తెలీదు. కార్పెంటరీ వర్క్ కానీ ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి, అవి ఇమీడియట్గా అయితే అవ్వవు. అందులో మధ్యలో ఎన్ని రోజులు వాళ్ళు ఆగుతారో మనకే తెలీదు. మన ఇంటి వాళ్ళు అయినా కూడా చాలా లేట్ అవుతూ ఉంటాయండి. కాబట్టి ఆ వర్క్ది ఇంకా అలా వదిలేసి కొంతలో కొంత నాకు సర్దుకునే వెసులుబాటు ఇదంతా కూడా చూసుకొని వీడియోస్ అయితే ఇంకా రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఏ పనులు కూడా ఆఫ్ చేయలేదండి. ప్రతి పని కూడా వంట పని, ఇంటి పని అన్నీ కూడా యాజ్ it is చేస్తూనే ఉన్నాను. ఈరోజైతే రొయ్యలు వండాను, మార్నింగ్ ఇడ్లీ పెట్టాను, ఏవేవో వర్క్ చేశాను కానీ అవేవి షూట్ చేయడానికి అవ్వలేదు. మా వారి దగ్గరుండి వాటి అన్నిటినీ కూడా ఆ షెల్ఫ్లు అవి ఇవన్నీ చేయించారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండి. మనకు కావాల్సిన ఒక పనిని మనం ఎలాగా చేయించుకుంటాం ఇంట్లో ఉండి, కానీ పాపం ఆయన బయటికి వెళ్ళకుండా వర్క్ దగ్గరుండి అట్లా నాకు అడిగి ఎలా కావాలి, ఎంత హైట్ కావాలి ఇవన్నీ కూడా కనుక్కొని అలా ఆయన హెల్ప్ చేస్తూ అలా చేయించేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ మధ్యన మన వీడియోస్ అన్నీ కూడా వర్క్ మీద, వీటి మీద, వాటి మీద వెళ్తున్నాయండి. ఇంటి పని, వంట పని, తోట పని, లేకపోతే పిల్లల పని, ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా ఉండేవనండి. కానీ ఇందులో మనం ఎక్కడున్నాం, మన సంతోషం ఎక్కడుంది, అసలు మన టాపిక్స్ ఏంటి ఈ మధ్యన మిస్ అయిపోయాయి కదా. ఎందుకంటే సంతోషంగా ఉండాలంటే మనల్ని మనం నిరంతరం మోటివేట్ చేసుకుంటూనే ఉండాలండి. ఉదయం తింటే మధ్యాహ్నం కరిగిపోద్ది, మధ్యాహ్నం తింటే సాయంత్రం కరిగిపోద్ది. కాబట్టి మూడు పూట్ల మనం తినాల్సి ఉండాలి, తినాలి, ఖచ్చితంగా తినాలి. కాబట్టి Motivation కూడా అలాంటిదేనండి. ఏంటి ఒక రోజు కోసం 3 సార్లు తింటే ఒక జీవితం కోసం ఎన్నిసార్లు మనం మోటివేట్ అయినా కూడా తప్పు లేదండి. అండ్ ఏ ఒక్క పాయింట్ మన లైఫ్లో ముందుకు తీసుకెళ్ళగలిగినా మన నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. వీడియోలు అయితే ఏదో ఒక వరకు వెళుతూనే ఉంటుంది, మన టాపిక్ అయితే ఇది కాదండి. చిన్నదవ్వనివ్వండి, పెద్దదవ్వనివ్వండి, ఏదైనా సరే మనం అనుకున్న ఒక పని కానీ అయ్యిందనుకోండి, మనకి ఎంత సంతోషంగా ఉంటుందో. ఆ పని మన చేతులతో మనం చేస్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. అది ఒక ముగ్గు అవ్వచ్చు, ఒక పాట అవ్వచ్చు, లేదా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండిపోయిన ఒక వర్క్ అవ్వచ్చు, లేదా ఒక ఇల్లు సర్దడం అవ్వచ్చు, ఒక కబోర్డ్ క్లీన్ చేయడం అవ్వచ్చు, లేదా ఒక బట్టలు ఉతకడం అవ్వచ్చు, ఐరనింగ్ అవ్వచ్చు, ఏదైనా సరేనండి. అంటే చిన్న చిన్న పనులకు కూడా సంతోషం అంటే ప్రతినిత్యం చేయాల్సినవి ఇవేనండి. వీటిల్లో కూడా ఆనందాన్ని వెతుక్కుంటూ మనం చేసుకోగలిగాం అనుకోండి, మన రోజు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ప్రొడక్టివ్గా ఫినిష్ అయిపోతాయి. ఆ తర్వాత మనకేం కావాలి, మన అభిరుచులు ఏంటి, మనం ఏం నేర్చుకుందాం అనుకుంటున్నాం, మనం ఏం కొత్తగా తెలుసుకుందాం అనుకుంటున్నాం, వీటి మీద మన దృష్టి వెళుతుందండి. అండ్ చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, లేకపోతే పిల్లల్ని ట్యూషన్కి తీసుకెళ్తూ, కాయగూరల మార్కెట్కి వెళ్తూ, పోస్ట్ ఆఫీస్ పనులు, బ్యాంక్ పనులు, కరెంటు బిల్లు, ఇప్పుడంటే అన్నీ ఫోన్లో వచ్చేసాయి. కానీ ఇంకా కొంతమంది బయటికి వెళ్ళి బిల్స్ పే చేసే వాళ్ళు అయితే ఉన్నారు కదండి. సో ప్రతిదీ కూడా చేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. ఇంటి పనులు చూసుకుంటూ భర్తను సాగనంపిన తర్వాత బయటికి వెళ్ళి పనులు చేసేవాళ్ళు ఉన్నారు. అండ్ మెయిడ్ లేకుండా ఇంట్లో సమస్తం పనులు కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఉండేటప్పుడు ఇవన్నీ కూడా ఆడుతూ పాడుతూ చేసేసామనుకోండి, అప్పుడు మన మీద మనం దృష్టి పెట్టుకోవచ్చు. వన్స్ మన మీద మనకి కాన్సన్ట్రేషన్ కుదిరిందా ఇంకంతే సంగతులండి. మనం ఎంత సంతోషంగా ఉంటామో. మంచి మంచి పుస్తకాలు చదవచ్చు. అంటే నేను నా వెర్షన్లో చెప్తున్నాను, మంచి మంచి పుస్తకాలు చదవచ్చు, మంచి మంచి పాటలు నేర్చుకోవచ్చు, మంచి మంచి ముగ్గులు నేర్చుకోవచ్చు. అండ్ ఇంటిని ఒక్కసారి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు సోఫాలు, దివానాలు అవన్నీ అటు ఇటు మార్చుకోవచ్చు, కర్టెన్స్ మార్చుకోవచ్చు, లేదా ఒక వర్కౌట్ చేయొచ్చు, ఒక వంట ద బెస్ట్గా చేయొచ్చు, ఒక ముగ్గు ద బెస్ట్గా వేయొచ్చు, కలర్స్ తయారు చేసుకొని ఇంకా బాగా ముగ్గులు వేసుకోవచ్చు. అండ్ దేవుడి పూజ అయితే హ్యాపీగా సంతోషంగా మనస్ఫూర్తిగా దేవుడి దగ్గర కూర్చొని కాసింత టైం తీసుకొని ప్రశాంతంగా మన కోరికలన్నీ కూడా వివరించుకోవచ్చు. ఎన్ని చెయ్యొచ్చండి. ఏండి ఎప్పుడైనా పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద లక్ష్యాలు, పెద్ద పెద్ద డ్రీమ్స్ ఏదో చేసేసి బ్రహ్మాండం బద్దలు కొట్టేసి సంతోషం వస్తుంది, విజయం వస్తుంది అంటే కాదండి. చిన్న చిన్న పనులు, రెగ్యులర్ పనులు, మనకు అవసరమైన పనులు, ముఖ్యంగా అవి మనకి అవసరమైన పనులు అయితే మాత్రం ఏ చిన్న పని చేసినా కూడా మనకి చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. ఇక మీదట మన వీడియోస్లో అయితే Motivation videos, స్తోత్రాలు నేర్చుకునే వీడియోస్, సాంగ్స్, మనకు నచ్చిన సాంగ్స్ నేర్చుకునే వీడియోస్ ఇలాంటివే పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ పనులన్నీ కూడా నిరంతరం ఉండేవి. వీటి నుంచి కొంచెం మనం బయటికి వచ్చామనుకోండి, మనం ఎంతో సంతోషంగా ఉండొచ్చు. మనం సంతోషంగా ఉన్నామంటే మన ఇంటిల్లి పాది కూడా సంతోషంగా ఉంటారండి. ఎందుకంటే మన ఇల్లు నీట్గా ఉంటుంది, మన వంట టేస్టీగా ఉంటుంది, అండ్ మనం ఎప్పుడూ కూడా ప్లెజెంట్గా ఉంటాము. మొహం మీద చిరునవ్వు ఉండి మనసులో ఏ కల్మషము లేదనుకోండి, ఆ ఇంట్లో అలాంటి లేడీస్ కనుక ఉంటే ఆ ఇల్లే ఒక నందనవనం అండి. ఎంతో హాయిగా అనిపిస్తుంది. అట్లీస్ట్ వాళ్ళందరికీ అనిపించకపోయినా ముందు మీ ఇల్లు మీకు స్వర్గంలా కనిపిస్తుందండి. మీకు అర్థమవుతుందా అండి? నేను చెప్పగలుగుతున్నానో లేదో ఒక్కసారి ఆలోచించండి. ఎవరు ఎలా ఉన్నా, ఎవరు బయటికి వెళ్ళిపోయినా, ఆఫీస్కి వెళ్ళిపోయినా, స్కూల్స్కి వెళ్ళిపోయినా మీరు ఇంట్లో ఉండాలి. కాబట్టి మీ ఇంటిని మీకు నచ్చినట్టుగా, మీకు చేతనైనంతలో మీరు చక్కగా సర్దుకొని మీ వంట పని, ఇంటి పని అంతా కూడా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా చేశారనుకోండి, పని చిన్నది పెద్దది అని ఉండదండి. దాని తాలూకా ఇంపాక్ట్ మీకు ఎలా ఉందన్నదే ఇంపార్టెంట్. సో వన్స్ మీరు ఈ విధంగా కనుక ప్రతి చిన్న పనిని, అంటే ఇంపార్టెంట్ కొన్ని కొద్దిగా లేటుగా చేసినా పర్వాలేదు అని ఉన్నా అనుకోండి, మీరు ఫస్ట్ ఇంపార్టెంట్ అన్నీ కూడా ఫినిష్ చేసావు, మీకు ఇష్టం లేకపోయినా కూడా ఫ్యామిలీ కోసం తప్పదు అనుకుంటే మాత్రం తప్పకుండా చేసి తీరాలండి. అండ్ ఆ చేసేది కూడా సంతోషంగా చేశారనుకోండి, మరి ఇంకా మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. లైఫ్లో ఎలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎవరు ఎలా ఉన్నా మీ సంతోషాన్ని అయితే ఎవ్వరూ పాడు చేయలేరండి.
ఈరోజు ఇంత చిన్న వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు అస్సలు కుదరలేదండి. మా బాబు నిన్నటి వరకు ఉండి ఆ ఆర్టీఓ పని అదంతా అయిపోయింది కదండి. వాళ్ళ మధ్యాహ్నం సడన్గా బయలుదేరుతానన్నాడు, వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడని. సో అక్కడి నుంచి నా పనంతా కూడా స్పీడ్ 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 స్పీడ్గా అయ్యిందనమాట. వాళ్ళు 3 గంటలకో 3:30కో బయలుదేరారు. ఇంకా ఆ తర్వాత వాడు వెళ్ళిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేశానండి. చాలా మార్పులు చేశానండి ఇంట్లోని. ఇవన్నీ కూడా మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటాయి. ఈ సోఫా కవర్లు తీసుకున్నాను, చాలా చాలా విగ్రహాలు తీసుకున్నాను, కొన్ని కొత్త మొక్కలు బోలెడు తీసుకున్నాను. ఎంత బాగా చేసుకుంటున్నాను, నాకు నచ్చినట్లుగా నా ఇంటి నుంచి కూడా నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. Thank you for watching.